ఎంత గొప్ప దేవుడండి! ఒక్కసారి ఆలోచన చేయండి. రెండు వేల ఇరవై నాలుగు అనబడే సంవత్సరం జనవరి మొదటి తారీఖున, ఇప్పుడు కాదు గతించిపోయింది చెప్తున్నాను, హ్యాపీ న్యూ ఇయర్ అని మనకు చెప్పకపోయినా మన ఇండ్ల ముందో, మన ఊరి ముందో, లేదా మనకు తెలిసిన వాళ్ళు ఎందరో కనిపించారు. కానీ అదే సంవత్సరం ముగింపుకొచ్చేసరికి వారిలో చాలామంది లేరు లేరు ప్రియులారా. ఈరోజు నీవు నేను సజీవంగా ఉన్నాము అంటే కేవలం దేవుని యొక్క కృప మాత్రమే. ఎలాగ సజీవులుగా ఉన్నామో అక్కడ ఒక మంచి మాట చెప్పాడు, మీరు అది మర్చిపోయారేమో. మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరు. ఎందుకు మనం సజీవంగా ఉన్నామంట? దేవుని హత్తుకొని ఉన్నాం అంటే దేవునికి దగ్గరగా ఉన్నాం, దేవునికి ఇష్టంగా ఉన్నాం, దేవుడు కోరుకున్నట్లుగా ఉన్నాం, అందుకు సజీవంగా ఉన్నాం. మరి మనకన్నా చనిపోయిన వాళ్ళందరూ చెడ్డోలేనా? కాదు. అలాగనడానికి వీలే లేదు ప్రియులారా. మనల్ని సజీవంగా ఉంచినందుకు మాత్రం మనము స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. చనిపోయిన వాళ్ళంతా చెడ్డోళ్ళు, మనం మంచోళ్ళం అని అనుకుంటే మనంత అవివేకులు మరొకరు లేరు. లోకంలో ఒక నానుడి, పోయిన వాళ్ళంతా మంచోళ్ళు, ఉన్నోళ్ళు వాళ్ళ జ్ఞాపకం, ఇవన్నీ అంటుంటారు. ఇవి ఈ కథలన్నీ ఉత్తవి. పోయిన వాళ్ళంతా మంచోళ్ళేనా? ఎలాగవుతారు? మంచి కాకోకుండా పోయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా. పోయిన వాళ్ళంతా కాదు, ఒకవేళ కొందరేమన్నా అయి ఉండొచ్చు. అయితే బ్రతికున్న మన ఎడల దేవుని ప్రణాళిక ఒకటి ప్రత్యేకంగా ఉంది. ఆయనను హత్తుకొనినందుకు సజీవులుగా ఉంచాడు. ఇక ముందు కూడా సజీవులమైన మనం ఆయనను ఏం చేయాలి? ఏం చేయాలి? స్తుతించాలి, హత్తుకొనే ఉండాలి. అందుకే ఇక్కడ అన్నాడు ఆ మంచి మాట, మీరు మీ దేవుడైన యెహోవాను హత్తుకొనినందున నేటి వరకు మీరందరూ ఏమై ఉన్నారు? సజీవులై ఉన్నారు. ఆ మధ్య మీకు ఒక మాట జ్ఞాపకం చేశాను ప్రభునందు ప్రియులారా. గుజరాత్ అనబడేటటువంటి మహానగరంలో ఒక గొప్ప డాక్టర్, హార్ట్ సర్జన్, ఆయన గుండె స్పెషలిస్ట్.
ఆయనట తన ముప్పై ఏండ్ల, అంటే ఆయన ఒక వయసులో ఇరవై ఐదు ఆ టైంలో ఏమన్నా బహుశా ఎంబీబీఎస్ డాక్టర్ అయిపోయి తర్వాత పీజీ కూడా అయిపోయిందేమో తెలియదు. ఆయన ఒక ఇరవై ఎనిమిది నుంచి ముప్పై సంవత్సరాల సర్వీస్ చేశాడంట. అంటే ఎవ వృద్ధాప్యంలోనికి రాలే, ఒక యాభై రెండు యాభై మూడు సంవత్సరాల వయసున్న ఆయన అనేకమైన హార్ట్ ఆపరేషన్లు చేశాడు, గుండె ఆపరేషన్లు జరిగించాడు. అనేక చోట్ల గుండెను గురించి, అది పనిచేసే విధానం, దాన్ని భద్రపరుచుకునే విషయం గురించి అనేక మందికి క్లాసులు ఇచ్చాడు, చాలా మందికి క్లాసులు ఇచ్చాడు. మీకు తెలుసా, నేను న్యూస్లో చూశాను, ఆ విషయం కూడా చెప్పాను, ఆయన పేరుతో సహా ప్రస్తావించాను, చనిపోయిన డేట్తో సహా. గుండెలు ఆపరేషన్ కొన్ని వందల ఆపరేషన్లు చేశాడు, కొన్ని వందల క్లాసులు ఇచ్చాడు అనేక మందికి. అంటే ఆ యొక్క గుండెను ఎలాగ పనిచేస్తుంది, దాన్ని ఎలాగ కాపాడుకోవాలి అని మెలకువలు అనేక చోట్లకు వెళ్ళి చెబుతూ వచ్చాడు. అలాంటి గుండె డాక్టరు హార్ట్ అటాక్తోనే చచ్చిపోయాడు. ఏదైతే తన జీవితంలో ఒక సక్సెస్ఫుల్ లైఫ్ అనుకుంటూ వచ్చాడో ఆ విషయంలో అనేక మందిని ఇలాగ భద్రపరచుకోండి గుండెను, ఇలాగుండండి ఇలాగుండండి అని చెప్పిన వ్యక్తి హార్ట్ అటాక్తోనే చనిపోయాడు. ఈరోజు ప్రస్తుత దినాల్లో ఎన్ని మరణాలు చూస్తున్నాం మనం. చిన్న చిన్న పిల్లలకు. మొన్న వరంగల్ అనబడేటటువంటి ఒక పట్టణంలో ఐదు సంవత్సరాల పాపకు హార్ట్ అటాక్ అండి. ఐదు సంవత్సరాల పిల్లలకు అసలు రాదంటారు. మొన్నటి దినాన ఒక వైద్యులు ఒక వైద్యుడు ఇంటర్వ్యూలో చెప్తుంటే నేను విన్నాను, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు హార్ట్ అటాక్ రాదు అన్నాడు. మరి ఇది ఎలాగొచ్చింది? ఐదు సంవత్సరాల బిడ్డకు హార్ట్ అటాక్ ఏంటి? వాళ్ళు నిపుణులు చెప్పిన మాట ఏంటంటే, ఈ చిన్నపిల్లలట ఉప్పుప్పుగా ఉంది అని ఆ యొక్క అంగట్లో దొరికేటటువంటి కురుకురెలా, లేసులు, ఇంకా ఏంటంటో కలిపిన ఆ దినుసులు, మసాలా అవన్నీ తింటూ ఉండడం వల్ల అవి తన దేహం మీద ప్రభావం చూపి చచ్చిపోయిందంట ఆ పాప, ఐదు సంవత్సరాల పాప. ఎన్ని వార్తలు వింటున్నాం మనం. నిన్నటి దినాన మేము ఒక బరియలకు వెళ్ళొచ్చాం. ఎలాగ చనిపోయాడు? హార్ట్ ఫెయిల్ అయిపోయి. రకరకాలైనటువంటి, నాకు తెలిసిన ఒక కుటుంబం కడపలోనే ఉంటారు, దూరం కూడా కాదు. ఎప్పుడు మన వాక్యం చూసేవాళ్ళు, క్రమంగా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకునే వాళ్ళు. వాళ్ళ బాబు నైన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ ఉన్నటువంటి బాబుకు లివర్ క్యాన్సర్ వచ్చింది. చాలా పెనుగులాడాడు సిఎంసి వేలూరులో, మొత్తం పైన చనిపోయారు. మరణాల శాతం పెరిగిపోతూ ఉంది. ఒక ఎన్సిబి సర్వే ప్రకారం, నేషనల్ క్రైమ్ బ్యూరో యొక్క సర్వే ప్రకారం మన భారతదేశంలోనట భారతదేశంలోనట ప్రతి గంటకు ప్రతి గంటకు పద్నాలుగు ఆత్మహత్యలు జరుగుతున్నాయంట. ఒక గంటకు భారతదేశంలోనే పద్నాలుగు ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. ఒక గంటలోనే భారతదేశంలో పదుల సంఖ్యలో మానవులు చనిపోతూ ఉన్నారు. మరి నువ్వు నేను సజీవంగా ఉన్నాము అంటే ఎందుకోసం అంటావు? మనం బిర్యానీ వండుకొని తినడానికేనా? మనము నశించిపోయేటటువంటి ఆత్మలను గురించి భారము లేకోకుండా ఉండడానికేనా? గుర్తుపెట్టుకోండి ప్రియులారా, రక్షించబడిన ప్రతి విశ్వాసి మీద ఒక బాధ్యత ఏంటంటే, రక్షించబడిన ప్రతి విశ్వాసి మరొక వ్యక్తిని ఏం చేయాలి? ఆ నోర్లు పెగలవు. ఏం చేయాలి? మనకే ప్రార్థన లేదు, మనకే సాక్ష్యం లేదు, ఇంకొకరిని ఎలాగ రక్షిస్తామండి? అది పాస్టర్ల పని కదా అంటారు. ఎట్లవుతుంది పాస్టర్ల పని? గొర్రెలే గొర్రెలను కంటాయి, కానీ గొర్రెలు మేపే కాపరి గొర్రెలను ఎప్పుడు కనలేడు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, దేవుడు మనకు జీవాన్నిచ్చింది మరొక ఆత్మ నశించిపోతుంటే రక్షించాలన్న తపన చేతనే. అందుకొరకే ఈ రోజు వరకు నిలబెట్టాడు మనల్ని. ఒక మాట చూసి నేను ముందుకు వెళ్ళమంటారా? లూకా రాసిన సువార్త పదమూడవ అధ్యాయము ఆరో వచనం ప్రారంభం. ఆ మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను.
అతడు దాని పండ్ల వెదక వచ్చి
అతడు దాని పండ్లను వెదకి వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు.
ఏమీయూ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లను వెతుకుచున్నాను కానీ ఏమీయూ దొరకలేదు.
గనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదకవచ్చుచున్నాను గాని ఏమీ దొరకలేదు.
దీనిని నరికివేయుము, నరికివేయుము.
దీనిని నరికివేయి, దీని వలన ఈ భూమి ఏల వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను.
దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము.
అయితే వాడు, అయ్యా, దయను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు. ఆ మాట ఆ మాట ప్రియులరా, ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయుమని అతనితో
అది ఫలించినా సరే, లేని ఎడల నరికించి వేయుము అని అతనితో చెప్పెను.
ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, చాలా చక్కగా రాయబడినటువంటి మాట, ద్రాక్ష తోటలో ఏ చెట్టు ఉంది? అంజూరపు చెట్టు. చాలా పర్యాయం నేను వివరించాను. ద్రాక్ష చోట తోట లోకానికి గుర్తు.
లోకానికి గుర్తు. లోకమనబడేటటువంటి ద్రాక్షావనములో అంజూరపు చెట్టుగా నీవు నేను ఉన్నాం. ఎందుకోసం? ఫలాలు ఫలించాలని, ఫలభరితమైన జీవితం ఉండాలని, ఇతరులను ప్రభు దగ్గరికి ఆకర్షించాలని. అప్పుడట యజమానుడు సంవత్సరం సంవత్సరం వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉన్నాడట. అప్పటికి ఎన్ని సంవత్సరాలు చూశాడు? మూడు సంవత్సరాలు చూశాడు. మామూలుగా ఆ సమయానికి మూడు సంవత్సరాలు ఫలాలు ఫలాలు ఫలించాలి అంటే ఆయన నాటినప్పటి నుంచి కాదు, ఫలాలు కాసే వయసు వచ్చినప్పటి నుంచి మూడేళ్ళు చూశాడు. ఏ ఫలాలు లేవు. బాగా ఆకులు ఉండడం, కాలం అయిపోయినాక ఆకులు రాలిపోవడం తప్పితే ఫలాలు లేవు. ఇప్పుడు యజమానుడు తోటమాలిని పిలిచి, ఎందుకు ఈ చెట్టు వల్ల ఈ స్థలం వ్యర్థమైపోవడం, దీన్ని నరికే అన్నాడు. తోటమాలి ప్రాధేయపడ్డం చూడండి, అయ్యా ఈ సంవత్సరం ఉండని, ఎరువు వేస్తా, ఇంకా చేయాల్సిన కొన్ని పనులు చేస్తా, ఒకవేళ ఈ సంవత్సరం కూడా ఫలించకపోతే నువ్వేం చేద్దు, దీన్ని నరికేద్దు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఆ చెట్టు నీవు నేనే. మనలను నరికివేయాలనుకున్నప్పుడు, తండ్రి అయిన దేవుడు అనుకున్నప్పుడు ప్రాధేయపడుతున్న తోటమాలి ఎవరో తెలుసా? యేసు ప్రభుల వారు. నువ్వేమో హ్యాపీ హ్యాపీ అని చెప్పి అనుకుంటున్నావు, కానీ నీ కొరకు ఆయన ఆయన సేవకులు ప్రాధేయపడుతూ ఉన్నారు, ఉన్నిలే ప్రభువా, ఉన్నిలే ప్రభువా అని. అయితే ఈ సంవత్సరం కూడా ఫలించని ఎడల దాన్ని ఏం చేస్తావు లాస్ట్గా? చెట్టు మనమే. చెట్టును సూచించేది మన జీవితమే. ప్రభునందు ప్రియులారా, ఎరువు అనేది దేవుని వాక్యం. వాక్యం వేస్తూ ఉన్నాం సేవకులుగా, క్రొత్త క్రొత్త విషయాలు చెబుతూ ఉన్నాం. నీలో ఫలములు లేవు, నీలో చలనమే లేదు. ఈ చెవితో విని ఈ చెవితో ఏం చేస్తున్నావు? హ్యాపీగా వదిలేస్తూ ఉన్నావు. నాకు కాదులే అన్నట్టుగా ఉన్నావు. ఒకవేళ ఏదైనా సూటిగా నీకు తగిలితే అవసరమైతే పాస్టర్ను నిలదీద్దాం అనుకుంటున్నావు. నిలదీసి ఏం తప్పు చేశాడని నిలదీయాలనుకుంటావు? తప్పు నీలో పెట్టుకొని నిలదీస్తావు నువ్వు. సిగ్గనిపిదు, చా నా బతుకు బాగలేదు, నా ప్రవర్తన బాగలేదు, నా కుటుంబం బాగలేదు, నా జీవితం బాగలేదు, బాగున్న సేవకుడు వాక్యం చెప్తే నిలయడం ఏంటి? నువ్వు ఫలించాలని ప్రాధేయపడువాడు సేవకుడు ప్రభులారా. అందుకే ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నీకు చెబుతూనే ఉన్నాడు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న జీవితము తినుతున్న తిండి వల్ల, కడుతున్న బట్ట వల్ల, నీ సంపాదన వల్ల కాదు, కేవలం ఆయన కృప వలన.
అందుకే గుర్తుపెట్టుకోండి ప్రియులారా, నేటి వరకు ఆయన పోషిస్తూ ఉన్నాడు, నేటి వరకు ఆయన క్షమిస్తూ వచ్చాడు, నేటి వరకు మనల్ని ఏం చేశాడు ఆయన? సజీవంగా జీవముతో ఉన్నాం ప్రియులారా. ఏ పాటిదండి మానవ జీవితం? ఏ పాటిది మానవ జీవితం? యోబు గ్రంథకర్త చెప్తాడు ప్రియులారా, నీటి మీద కనపడే బుడగ వంటిదంట. ఎప్పుడైనా మనం అలా ఊరు బయట వెళ్ళినప్పుడు ఏవైనా చిన్న వంకలో వాగులో పారుతుంటే బుర్ర బుడగ మెరుస్తూ ఉంటుంది. అరే బాగుందే మెరుపు అనుకునేసరికి ఏమైపోతుంది? టబేలు మన పేలిపోతుంది. చాద మీద జారేటటువంటి బిందువు అన్నాడు. పూర్వపు దినాల్లో బావుల నుంచి నీళ్లు తోడుకునేవాళ్ళు. ఆ తోడుకునేటప్పుడు కొన్ని నీళ్లు మళ్ళా తిరిగి లోపల పడిపోయేవి. అలాగే జారిపోయి పడిపోయిన తర్వాత అది ఎక్కడ కలిసిపోయిందో తెలియదు ఇంకా మనకు. ఎన్నో విషయాలు త్రాసు మీద ధూళి లాంటిది అన్నాడు. ఇంత చిన్న జీవితానికి ఎంత మిడిసిపాటు, ఎంత అతిశయం, ఎంత అవివేకం, తగ్గింపే లేదే, దీనత్వమే లేదే, నీలో దేవుని గురించిన ప్రేమే లేదే. దేవుడు నిన్ను సజీవంగా ఉంచింది ఎందుకోసం? నన్ను సజీవంగా ఉంచింది ఎందుకోసం? మరొక ఆత్మ నశించిపోకూడదని, మరొక ఆత్మ మట్టిపాలు కాకూడదని. ఒకవేళ నీ వలనే ఒక ఆత్మ నశించిపోతే మాత్రం గుర్తుపెట్టుకో ప్రియులారా, బహుఘోరమైన వేదనలు చచ్చిపోయినాక కాదు, చచ్చిపోయినాక కాదు, బ్రతికుండగానే అనుభవించాలి. బ్రతికుండగానే. ఒక మత ఛాందస్వాదుడండి, భయంకరమైన మత ఛాందస్వాదుడు. ఏమన్నాడో తెలుసా? క్రైస్తవ స్త్రీలను కనపడితే చెరిసేయండ్రా, కేసు లేకుండా నేను చూసుకుంటా అన్నాడు. చెరిసేయండ్రా అన్నాడు. చెరిశారండి కొన్ని చోట్ల. ఆ క్రైస్తవ దేవాలయాల మీద దాడి చేసి అక్కడ నన్నుగా పనిచేస్తున్నటువంటి బిడ్డలను చెరిసిన దాఖలాలు ఉన్నాయి. కూల్చేయండ్రా మందిరాలను అన్నాడు. అందరు అనుకున్నారు వీడు చస్తే ఎక్కడ పోతాడో అనుకున్నారు. చస్తే ఎక్కడ పోతాడో, వీడు నరకానికి అన్నాడు. కానీ ఆ రోజే చెప్పారు దేవుని సేవకులు, వానికి నరకం భూమి మీద చూపిస్తారు చూడు దేవుడు అని. ప్రభునందు ప్రియులారా, బ్రతికున్న దినాల్లోనండి హాస్పిటల్లో చేర్చారు అతన్ని. ఏ నోటితో అయితే చెరసన్రా బిడ్డ ఆడపిల్లలు నాని అన్నాడో ఆ నోరు ఇలాగ తెరిస్తే పురుగులు గుట్టలు గుట్టలు పడ్డాయండి.
దేహమంతా చితికిపోయింది ప్రియులారా. నాకు ఇంజక్షన్ ఇచ్చి చంపండి అని బ్రతిమలాడాడు, ప్రభుత్వానికి లేఖలు పెట్టుకున్నాడు. మేము చంపం అట్లన్నారు. నరకాన్ని చవి చూశాడు ప్రియులారా. ఇక తర్వాత ఉంటే నరకం, అది తర్వాత విషయం. నేను సజీవంగా పెట్టినప్పుడు మరొక ఆత్మను గూర్చిన శ్రద్ధ నీకు లేకుండా ఆ ఆత్మ నశించిపోవడానికి, నాశనం కావడానికి నువ్వే కారణమయ్యావు అనుకో. భూమి మీదనే ఉంది సెక్షన్, భూమి మీద నుంచి వెళ్ళిపోయిన తర్వాత అయితే కాదు. అందుకే జాగ్రత్తగా బ్రతకాలి. పెద్దలు అంటూ ఉంటారు కదండి, మూన్నాళ్ళ ముచ్చట అని. మూన్నాళ్ళే జీవితం, బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం అయిపోయింది. ఒకవేళ మధ్యలో దాంపత్యం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది గతించక ముందుగానే జీవం ఇచ్చిన దేవుణ్ణి ఒక్కరికైనా పరిచయం చేసి వారిని నడిపించాలండి. అదే తపనతోనే మేము వెళ్తూ ఉన్నాం, అదే గురితోనే మేము వెళ్తూ ఉన్నాం. నిందలైన, అవమానాలైన, బాధలైన, రకరకాలైన మాటలైన ప్రభువా ఆత్మ నశించిపోకూడదన్న తపన చేత. సో నేటి వరకు ఆయన మనల్ని ఏం చేస్తున్నాడు? సజీవంగా ఉంచాడు. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. యెహోషువ గ్రంథం పద్నాలుగవ అధ్యాయము నేటి వరకు అంశాన్ని మర్చిపోమాకండి. పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము.
మోషే నన్ను పంపిన నాడు
కాలేబు మాట్లాడుతున్నాడు, మంచి మాట చూద్దామా? పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనం, యెహోషువ గ్రంథం.
మో మోషే నన్ను పంపిన నాడు
మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము.
నాకెంత బలమో నేటి వరకు నాకంత బలం. యుద్ధం.
చాలు చాలు చాలు, నేటి వరకు చాలు మనకు. ఓకే, నేటి వరకు దేవుడు మనకేమిచ్చాడు? బలమునిచ్చాడు. నేటి వరకు దేవుడు మనకేమిచ్చాడు? మరలా చెప్పండి, బలం ఇచ్చాడు ప్రియులారా. మన అమ్మలంత బలం కాదులేండి మనది, మనం ఇంకా కొంచెం తక్కువే. మన తర్వాత వచ్చే పిల్లలకి ఇంకా ఏం బలం లేదు. ఊరికే బాయిలర్ కోడినట్టుండారు ఇంతలా అంతే. ఎప్పుడన్నా మీరు చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు ఆడ చచ్చిపోయిన కోడితో పాటు బతికిన కోళ్ళు కూడా కొన్ని ఉంటాయి, బాయిలర్ కోడి తీసి అట్ట వేయమనండి రోడ్డు మీద. రోడ్డు మీద వేస్తానే ఇంకా వాళ్ళు మీరు పరిగెత్తి పరిగెత్తి పట్టుకోవాలి కదా పారం కోడిని. కాదా? ఆడే ఉంటుంది అది, కదలదు మెదలదు. ఈరోజు పిల్లలంతా కదలలేరు మెదలలేరు.
పిల్లలే కాదులేండి, తల్లులు అలాగే తయారైపోయారు, తండ్రులు అందరం అలాగే తయారైపోయాం. ఎందుకంటే కష్టపడే తత్వం లేదు మనకు. మనం కష్టపడలా, మన పెద్దోళ్ళు కష్టపడ్డారు. అక్కడ కొంతమంది కష్టపడిన వాళ్ళు ఉన్నారు, కష్టపడిన వాళ్ళు ఉన్నారు, కష్టపడుతూనే ఉన్నారు. ఆ కష్టపు విలువ మనకు తెలియదు. కానీ కాలేబు అంటున్నాడు, నేను మోషే పిలిచి నన్ను కనాను దేశానికి నడిపించేటప్పుడు నలభై ఏండ్లప్పుడు మోషే దగ్గరికి వచ్చాను, ఇప్పుడు ఎనభై ఏండ్లు నాకు. మో కాలేబు అనడం. ఆ రోజు ఎంత బలం ఉందో నేటికి కూడా నాకు అంతే బలం. ఇప్పుడు చెప్పండి మీరు, కానుపు కాకముందు నాకు ఎంత బలం ఉందో ఇప్పుడు నాకు అంతే బలం అంటారా అమ్మలు మీరు? పోయిందన్న బలం తెంపినప్పుడే. సరే, ఇక్కడేమన్నా సహోదరులు ఏమన్నా బలం, ఏం బలం లేదు, చాలా బలహీనులం అండి మనం నిజంగా చెప్పాలంటే. మన పౌరుష కోపతాపాలన్నీ ఉత్తవే. మనిషిలా బుస పెడతారు ఏదైనా ఒక అర్ధ గంట ఒక ఐదు నిమిషాలు ఎక్స్ట్రా పని చేసినా నడిచినా. కానీ కాలేబు ఒకే బలాన్ని కలిగి ఉన్నాడంటే దేవుణ్ణి అనుసరించాడు. ఒకవేళ శారీరక బలము కాకపోయినా ఆత్మీయ బలమైన మనకు ఒకే రీతిగా ఉండాలి, ఒకే రీతిగా ఉండాలి ప్రియులారా. అందుకే అన్నాడు, బలమునిచ్చిన వాడు దేవుడే. మీరు యెషయా గ్రంథం నలభయో అధ్యాయం తర్వాత చదువుకోగలిగితే ప్రతి ఒక్కరి బలము తొలగిపోయి సొమ్మసిల్లిపోవచ్చు, కానీ యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు అంటాడు. దేవుడిచ్చే బలము శాశ్వతమైనది. దేవుడిచ్చే బలము చాలా గొప్పది ప్రియులారా. అది ఆత్మ సంబంధమైనది. ఒకవేళ శారీరకంగా మనం బలహీనులమైన ఆత్మీయంగా బలవంతులమై ఉండాలి. ఆత్మీయంగా కూడా బలహీనులమైతే నిజంగా దేవుని ఎదుట మనం లెక్క చెప్పాల్సి వస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, భక్తుడు అంటున్నాడు, నేటి వరకు నాకు బలాన్ని ఇచ్చాడు ఆయన. నిజమే, ఒకవేళ మనం పొలాల్లోకి వెళ్ళి పనులు చేయలేకపోయినా, వాళ్ళ మాదిరి కష్టపడకపోయినా కనీసం ఇంటి పనులైనా చేసుకోగలుగుతున్నాం. ఈ బలం ఉంటుందో ఉండదో అని అనుకున్నాం, తిరిగి చేసుకోగలుగుతున్నాము అంటే నిజముగా బలమిచ్చిన వాడు ప్రభువే. కొన్నిసార్లు హాస్పిటల్లోకి వెళ్ళిపోయిన తర్వాత, ఏదన్నా అనారోగ్యం వచ్చిన తర్వాత, మనం బాగా బలహీనం అయిపోయిన తర్వాత, మరలా నేను లేగలనా, మరలా నేను పనులు చేసుకోగలనా, మరలా నేను నిలబడతానా అని అనుకుంటాం మనం. కానీ దేవుడు మరలా నిలబట్టి ఏ బలహీన ఏ బలమైతే ముందున్నిందో ఆ బలాన్ని ఇచ్చి ఏం చేస్తాడు ఆయన? నడిపిస్తాడు ప్రియులారా.
ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, మనలను నేటి వరకు బలముగా నిలవబెట్టిన వాడు దేవుడే. ఇప్పుడు చెప్పండి, నేటి వరకు దేవుడు చేసిన మేలు ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి ఒక్కొక్కటి చూసి ముగింపులోనికి వద్దామా? మొట్టమొదటి విషయాన్ని చెప్పాలి. మొట్టమొదటిది, నేటి వరకు దేవుడు ఏం చేశాడు మన జీవితాల్లో? పోషణ ఇచ్చాడు. ఇది ఎప్పుడు మర్చిపోమాకండి ప్రియులారా. మీ పిల్లలకు కూడా చెప్పండి, పోషణ ఎంత కష్టమో తెలియచేయండి వాళ్ళకు, భారం తెలియచేయండి వాళ్ళకు, కష్టం తెలియచేయండి వాళ్ళకు. నా పిల్లలను కష్టమే లేకుండా పెంచుతానంటే రేపొద్దున దొంగలవుతారు. కష్టపు విలువ తెలియచేయండి వాళ్ళకు. ఈ అన్నము ప్లేట్లోనికి రావడానికి ఎంత కష్టమైందో తెలియచేయండి. అందుకే పిల్లల్ని హాస్టల్లో నేను చేర్పించగానే ప్లేట్లు వచ్చి వార్డెన్కి అడుగుతాడు కదండి. హాస్టల్లో ఎవరైనా ఉంటారా? మీ ప్లేట్ వార్డెన్ వచ్చి అడుగుతారా? ఇంట్లో పెద్ద సోమరు చేసేస్తారు తల్లిదండ్రులు పిల్లలను. పెరుగన్నం తిని లేకపోతే అన్నం తిని ఉదయం కదా అమ్మ కడిగేది, రాత్రి తిన్నామండి బిర్యానో కలరన్నమో లేకపోతే పెరుగన్నం, పెరుగన్నమే తిన్నామండి. అమ్మ కడుక్కునేది ఎప్పుడు? ప్రొద్దున. ప్రొద్దునికల్లా ప్లేట్ ఆరిపోయి ఉంటుంది, దాంట్లో కొన్ని నీళ్లు పట్టి కూడా పెట్టరు మన వాళ్ళు కదండి, నీళ్లు పట్టి కూడా పెట్టరు. ఎంత బాగా తయారు చేస్తున్నామో చూడండి మనం పిల్లలను, ఎంత బాగా తయారు చేస్తున్నామో. ఒక విధంగా చెప్పాలంటే నేను పెళ్ళి నాకు చెడిపోయినానేమో కానీ పెళ్ళి కాకముందు నా పనులన్నీ నేనే చేసుకుంటాను. మా అన్న ఇక్కడే ఉన్నాడు, మా వదిన ఉన్నది ఒక ఆమె, అడగండి. హాస్టల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నా బట్టలు నేనే ఉతుక్కుండేవాడిని. ఉన్నారు అడగండి వాళ్ళను, ఉతికిచ్చేవాళ్ళని కాదు వాళ్ళతో. వద్దు వద్దు, మీరు బాగా ఉతికినా నా పని నేను చేసుకుంటా. మనం మన పిల్లలను సోమరులుగా తయారు చేస్తున్నది తల్లిదండ్రులే. కడుగుతారులే మీ పిల్లలందరూ ప్లేట్లు కడుగుతారు కదా, బాగా తినేసి ప్లేట్ కడిగి శుభ్రంగా అలమారలో పెట్టేసి పోతారేమో ఆడపిల్లలు కూడా కదమ్మా. ఎవరు ఎవరు పైకి చూడరు, మౌనవ్రతం పాటిస్తారు అంటే వీరు ఎవరు కూడా ఏం చేయరు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే స్కూలు క్యారీ తీసుకుపోతే ఆడ కూడా క్యారీ కడగరు, అట్టే తెచ్చి ఇంట్లో పెడతారు. అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అమ్మ వేసి రుద్దుతూ ఉండాలి. దేవుని బిడ్డలారా, పోషిస్తున్నాడు దేవుడు, అది ఎంత కష్టమో తెలియచేయండి. తప్పేం కాదండి, మన పిల్లలకు మనం నేర్పకపోతే ఎవరు నేర్పిస్తారు? మీ పిల్లలకి ఇంట్లో ఏమీ మీరు తల్లిదండ్రులుగా నేర్పించలేదనుకోండి, రేపొద్దున ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మాట్లాడే మాట అంటే ఎవడే కనింది అంటాడు ఫస్ట్. మీ అమ్మ నీకు ఇది కూడా చెప్పలేదా, అయిపోయా. ఇంకా అమ్మనంటే కూతురు కోపం. పోనీ కూతురికి ఏమన్నా అమ్మ నేర్పిందా అంటే నేర్పలే. మా అమ్మనంటావా అంటది పాప. మా అమ్మని అంటావనంటే పడమని పడుతుంది. నేటే పడతానట్లే, తీసుకో బ్యాగ్ తీసుకో, మా వస్తాననే రా మేడం ఇంటికి వస్తానమే అంటే ఈమె వద్దుమా అక్కడే ఉండు, పొరపాటు అయిపోయింది, నిన్ను గోన్ చేసి పెంచి చక్కగా కాపురం చేసుకొని చెప్తారు, రావని కథ చూద్దాం, రావని కథ చూద్దాం అనగానే ఆమె వస్తుంది. ఎన్ని కుటుంబాలు పాడైపోతున్నాయో తెలుసు అట్లా? చాలా కుటుంబాలు పాడైపోవడానికి అధిక శాతం తల్లిదండ్రులే. అధిక శాతం. మీరు మీ పిల్లల విషయమై, పోషణ విషయమై బాధ్యత నేర్పండి ప్రియులారా. దయచేసి పిల్లలకు చెప్పండి, ఈ కొత్త రోజుల్లోనైనా అలాంటి కొత్త అలవాట్లు నేర్పియండి. ఏమంతా మరీ గోం చేయాల్సిన అవసరం లేదు, తప్పేం కాదు. నీ ప్లేటను నువ్వు కడుక్కో, నీ బట్టలు నువ్వు ఉతుక్కో. ఒకవేళ యూనిఫామా నేను ఉతుకుతాలే, మిగతావన్నా నేర్చుకో, కొన్ని కొన్నన్నా చేయండి. ఉత్తమాటలొద్దు. పోషణ. నేటి వరకు దేవుడు ఏం చేస్తున్నాడు? మనల్ని పోషిస్తున్నాడు. రెండవది, నేటి వరకు ఏం చేస్తాడు దేవుడు? క్షమించాడు ప్రియులారా. నిజంగా గుర్తుపెట్టుకోండి, ఆయన క్షమించకపోతే మనం భూమి మీద లేము. ఈరోజు ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ జీవితం వెనక ఆయన క్షమ ఉంది. దేవుడు మన ప్రతి పాపాన్ని జ్ఞాపకం చేసుకోవాలా. భార్యకు మోసం చేసిన భర్తలు ఉన్నారు, భర్తకు మోసం చేసిన భార్యలు ఉన్నారు, తల్లిదండ్రులకు మోసం చేసిన పిల్లలు ఉన్నారు, పిల్లల కళ్ళు కప్పి మోసాలు చేసే తల్లిదండ్రులు ఉన్నారు. కానీ దేవుని కళ్ళు ఇప్పటిదాకా ఎవరు కప్పల. నాలుగవదిగా ఆయన అన్నాడు, నేటి వరకు దేవుడు మనకేమిచ్చాడు? కొంతైనా బలాన్ని. నేటి వరకు మాకు చాలిన దేవుడవుగా, మా ఆశ్రయదుర్గముగా, మా విమోచకుడవుగా నీవు ఉండి ఎన్నో మేలులు చేసావు. స్తోత్రాలు తండ్రి. మేలులన్నిటిని బట్టి, ఉపకారములన్నిటిని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ వాక్యమైన బిడ్డలు ఇంకా ఎవరైనా పాపపు ఊబిలో ఉన్నట్లయితే, వారు పశ్చాత్తాపముతో ఒప్పుకొని విడిచిపెడుతూ ఉన్నట్లయితే మీరు క్షమించి మీ కనికరాన్ని చూపండి తండ్రి, మీ కనికరాన్ని చూపండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడు అయిన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో అనుదినము వాక్య వీక్షకులుగా సహకారులుగా ఉన్న తల్లి సమానులు తండ్రి సమానులైన పెద్దలకు, అలాగే నన్ను గౌరవించి దేవుని వాక్యమును ప్రేమించే దైవజనులకు, సోదరి సోదరిమణులందరికీ కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు నూతన సంవత్సరపు శుభాకాంక్షలు మీకు తెలియచేయుచున్నాను. వందనములండి. దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఇరవై సంవత్సరం ఒక ఆరు నెలలు ఈ టీవీ పరిచర్యను కొనసాగిద్దాం అని కొంత ధనాన్ని పోగు చేసుకుని పరిచర్యను ప్రారంభించాం. ప్రభు నమ్మదగిన వాడు, ఏదో ఒక రీతిగా తన బిడ్డలు గుప్పిలి విప్పుతూ ఈ ఐదు సంవత్సరాలు సువార్త కూడికల ద్వారా, టీవీ పరిచర్య ద్వారా దేవుని వాక్యం మీకు అందించడానికి సహాయం చేశాడు. ఈ ఐదు సంవత్సరాలలో కేవలం ఈ టీవీ పరిచర్య ద్వారా మాత్రమే పద్దెనిమిది వందల పైబడిన సందేశాలు ప్రభు మీతో మాట్లాడాడు. ఇందులో నా గొప్పతనం ఏం లేదండి. పద్దెనిమిది వందల పైబడిన సందేశాలు మీ కుటుంబాలను దర్శించే. ఇక ముందుకు కూడా నేను అప్పుడే సందేశాలు కొన్నిటిని సిద్ధపరిచాను. సహాయము ప్రభువు చేయాలి. అందులో తన సహాయాన్ని తన బిడ్డలను ప్రోత్సహించి గుప్పిలి విప్పుతూ ఉన్నప్పుడు నమ్మకమైన పరిచర్యలో వాటిని వెచ్చించి నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి, రక్షించబడిన ఆత్మలను ప్రభు రాకడకు సిద్ధపరచడానికి ప్రయత్నం చేస్తాం. ప్రియులారా, దయతో ప్రార్థించండి. మీ ప్రార్థన సహకారంలో జ్ఞాపకం చేసుకొనండి. వాక్యము కరువైపోతున్న దినాలలో కేవలము వాక్యము మాత్రమే ముప్పై నిమిషాలు ప్రకటించడానికి ప్రభు సహాయం చేయలాగున రానున్న దినాలలో కూడా మరికొన్ని నూతనమైన విషయాలు ప్రభు మీతో మాట్లాడులాగున మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొనండి. మరొక్కసారి నన్ను అభిమానించి దేవుని వాక్యమును ప్రేమించే నా ప్రియులైన మీ అందరికీ ఈ సంవత్సరము దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉండాలని కోరుకుంటూ నిండు మనస్సుతో మీకు వందనములు తెలియచేయచ్చు మీ దైవజనుడు O ruben గారు, పులివెందుల.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.